Welcome to R L thirteen news. Karthika మాసం నాలుగో సోమవారం భక్తులతో కిటకిటలాడిన శ్రీ అప్పికొండ సోమేశ్వర స్వామి ఆలయం. కార్తీక మాసం నాలుగో సోమవారం పురస్కరించుకుని పారిశ్రామిక ప్రాంతంలో అన్ని శివక్షేత్రాలు శివనామస్మరణతో మారుమోగాయి. జీవీఎంసీ డెబ్బై ఏడో వార్డు అప్పికొండ గ్రామంలో ఉన్న పురాతనమైన సోమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నాలుగో వారం సోమవారం భక్తులతో ఈ శివక్షేత్రం రద్దీగా మారింది. స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వేకువజామునే ఆలయానికి చేరుకుని స్వామివారికి పాలాభిషేకాలు, క్షీరాభిషేకములు, పంచామృత అభిషేకాలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ చైర్మన్ చీడిపల్లి పరదేశీ పర్యవేక్షణలో జరిగిన అనంతరం ఆలయ చైర్మన్ పరదేశీ మాట్లాడుతూ ఆలయంకు విచ్చేసిన భక్తులకు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ ప్రజలందరిపైన ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. అలాగే కార్తీక మాసం ఈ నాలుగు సోమవారాలు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రఘు ఏర్పాట్లు చేసిన మా కమిటీ సభ్యులకు, ఇక్కడున్న యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ నాలుగో వారం ఈ పరమశివుడి సన్నిధిలో స్వామివారికి ఇష్టమైన పెదగంట్యాడ నాట్యమండలి కనకరాజు జ్యోతి మరియు గంగవరం చంటి మాధవరావు కోలాట బృందం ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే ఇక్కడకు వచ్చి స్వామివారిని మనస్ఫూర్తిగా ఏం కోరిన కోరికలు కోరుతుందని నెరవేరుతున్నాయని ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారని తెలిపారు. అనంతరం కళాకారులను సత్కరించి స్వామివారి మెమోటో ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఆలయ ప్రాంగణంలో సుమారు ఐదు వేల మందికి అన్న సమరాధన ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డెబ్బై ఏడో వార్డు అధ్యక్షులు కాకిబాబు, శివాలయం చైర్మన్ చోడిపల్లి పరదేశి, డెబ్బై ఏడో ward youth president Koviri Narsingarao, Maddi Tatarao, Garikina Ramana, Chodipalli Venkataramana, M P Reddy, Medisetti Apparao, Polarpu Devudu, Chapala Bandibabu, P Bangaraju, Mutti Mahesh, C H Mahesh, K G F Ajili Bangaraju, C H Prabhu, Pittavanipalem Narayana, Umamahesh, శివాలయం అప్పికొండ కమిటీ కుర్రోళ్లు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 సోమేశ్వర దేవాలయం, మన అప్పికొండ శివారు చేపలపాలెం గ్రామం. నా పేరు సిహెచ్ సోడిపల్లి పరదేశ్ అండి. ఒక చైర్మన్ గా నాకు బాధ్యత అప్పచెప్పారు కాబట్టి ఈ చిన్న మనం ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంది మీరు పెద్దలుగా అందరూ మన నన్ను క్షమించాలి. ఈ నా హయాంలోను చిన్న చిన్న మంచి కార్యక్రమాలలో ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లి ఇలాంటి శివరాత్రి కూడా ఇంకా హైలైట్ చేస్తాను. మీరు భక్తులు గుళ్ళోకి వచ్చిన వాళ్ళు కానీ దర్శనంలో కానీ ఎటువంటి ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించాలి. ఇంకా వా ఇది భక్తులు కూడా మీరు ఎంత హ్యాపీగా ఉన్నారని నాకు ఎంతో ఆనందంగా ఉంది. వచ్చిన మా ఫ్రెండ్స్ వాళ్ళు అది ఎవరు కూడా రూపాయి తీసుకోకుండా ఊ- ఊరికనే ఈ కార్యక్రమాలన్నీ నా పిలుపు కోసం వచ్చి చాలా కష్టపడి నా పరువు కాపాడారు. ఇంకా ఇంతకన్నా బాగా కార్యక్రమాలు చేస్తాము. మరి మీరందరూ ఇలాంటి ఇలాంటి మీరందరూ పెద్దలందరూ నాకు ప్రోత్సహిస్తే ఇంకా ఇంకా ముందుకి తీసుకెళ్తాను. ఈ దేవాలయాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తాను. అవును, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా బాబా మరి మా ఆర్డు ఇన్ఛార్జ్ ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకొని ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేస్తారని నా
అందరికీ నమస్కారం అండి. నా పేరు నరసింహరావు, డెబ్బై ఏడు వార్డు యూత్ ప్రెసిడెంట్. విషయం ఏంటంటే, నాలుగు వారాలు కూడా కార్తీక మాసాలు నాలుగు వారాలు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళు ఎటువంటి సహనాన్ని కోల్పోకుండా వాటర్ కానీ మజ్జిగ కానీ భక్తులు ఈ నాలుగు వారాలు కూడా భక్తులు దగ్గరుండి మేము మా కమిటీ కుర్రోళ్ళందరం చూసుకోవడం జరిగింది. అలాగే మా ఆలయ చైర్మన్ చోడిపిల్లి పరదేశ్ గారు మాకు వెన్నంటే నిలబడి మా కమిటీ కుర్రోళ్ళు కూడా ఇప్పుడు ప్రోత్సాహం ఇచ్చి మమ్మల్ని ముందుండి నడిపించి మేము ఈ రోజు ఇంత చక్కగా కార్యక్రమం చేయగలిగామంటే ఆయన ఇచ్చిన ప్రోత్సాహం బట్టి మా పరదేశ్ గారు వాళ్ళ దంపతులు అందరూ కూడా మాకు దగ్గరుండి అన్ని ప్రోత్సాహం ఇచ్చి ఇవ్వడం బట్టే మేము ఈ కార్యక్రమం చేయగలిగాం. అలాగే ఈ నాలుగో వారం ముఖ్యంగా మేము మూడు వారాలు కూడా మేము ఏమనుకున్నామంటే మూడు వారాల కంటే నాలుగో వారం అయిపోతుంది కార్తీక మాసం కాబట్టి ఈ నాలుగో వారం కూడా చక్కగా మన సంస్కృతికి సంబంధించిన నా గంగవరం సంబంధించిన కోలాటం టీం కానీ, అలాగే మా నాటి మండలం నుంచి గంటియాడ నుంచి కనకరాజు జ్యోతి దంపతుల చేత చాలా చక్కగా నాటి మండలం నుంచి సంస్కృతికి సంబంధించిన కార్యక్రమాలు, అలాగే దేవాలయం భక్తి పాటలు, ఇలాంటి కార్యక్రమం కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నాలుగు వారాలు కూడా మా మేము భక్తులకి అన్న సమారాధన, ప్రతి నాలుగు వారాలు కూడా అన్న సమారాధన కూడా మేము ప్రసాదం స్వామివారికి పెట్టడం జరిగింది. అలాగే మేము ఎల్లప్పుడూ కూడా ఇదే ప్రోత్సాహం ఈ భక్తులకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కమిటీ కుర్రోళ్ళం కానీ, మా ఆలయం చైర్మన్ కానీ, అలాగే మా గ్రామ ప్రజలు కూడా మమ్మల్ని ఎంతో అర్థం చేసుకొని.